అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 2 నెలల్లోనే 1,20,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం గత 10 రోజులుగా చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది రేపటికి బలపడి అల్పపీడనంగా కూడా మారబోతుంది. దీని ప్రభావంతో మనకి రానున్న వారం పాటు తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ వర్షాల గురించి మనం చెప్తుంది నిన్న మొన్న ఈ రోజు కాదు, మనం గత 10-12 రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. మనకి 12 లేదా 13 ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుందని మనం అంచనా వేసిన విధంగానే 10 రోజుల క్రితం ప్రస్తుతం అయితే భారీ అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. రానున్న వారం రోజుల పాటు మనకి మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ఇటు ఏదైతే రాయలసీమలోని కర్నూలు, నంద్యాల, కడప కానీ, అలాగే ప్రకాశం, నెల్లూరుతో పాటుగా ఇటు విజయవాడ, గుంటూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, అలాగే ఇటు విశాఖ, ఈ ప్రాంతాల వైపుగా అత్యధికమైన వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. విజయవాడ, గుంటూరు, అలాగే ఏలూరు, కాకినాడ, అలాగే ఇటు కర్నూలు వైపుగా తీవ్రమైన వర్షాలను కూడా రానున్న వారం పాటు చూడటానికి ఖచ్చితమైన అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్తో పాటుగా ఖమ్మం, వరంగల్, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే కరీంనగర్ ప్రాంతం కానీ, అలాగే ఇటు మనకి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ ఈ ప్రాంతాల్లో కూడా రికార్డు స్థాయి వర్షాలు రానున్న వారం పాటు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో వర్షాలు ఉంటాయి. ఉదయం సమయంలో అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు ప్రస్తుతం ఉదయం సమయంలో కర్నూలు వైపుగా ఏదైతే కర్నూలు పరిసర ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన ఒక మోస్తరు వర్షాలు అక్కడక్కడ కూడా నమోదవుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని భూపాలపల్లి కానీ, వరంగల్ పరిసర ప్రాంతాలు, అలాగే సిద్దిపేట పరిసర ప్రాంతాలు పలు చోట్ల కొనసాగుతున్నాయి ప్రస్తుతం ఉదయం సమయంలో. హైదరాబాద్ నగరంలో కూడా పలు చోట్ల ఒక తేలికపాటి జల్లులు అయితే కొనసాగుతున్నాయి. ఇక ముఖ్యంగా నిన్న చూసుకుంటే భారీ వర్షం అయితే నల్గొండ వైపుగా కానీ, సూర్యాపేట వైపుగా కానీ, జనగాం వైపుగా, సిద్దిపేట, హైదరాబాద్ వైపుగా, వరంగల్ వైపుగా తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే ఏపీలోని ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, అలాగే కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ నిన్న రాత్రి సమయంలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే నిన్న పడిన వర్షాలు జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఈ రోజు నుంచి అసలైన సినిమా మెల్లిమెల్లిగా మొదలవుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా మధ్య కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాలో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, చిత్తూరు, తిరుపతి, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే కర్ణాటక బార్డర్ ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మనకి కొంతమేర అన్నమయ్య ఈ ప్రాంతాల్లో కొంతమేర అంటే గత వారం రోజుల క్రితం మనం చూసుకుంటే వర్షాలు లేక ఇబ్బంది పడిపోయారు. కానీ ఇప్పుడు తీవ్రమైన వర్షాలతో ఎప్పుడెప్పుడు మాకు వర్షాలు తగ్గుతాయని రాయలసీమలో చాలామంది ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ మీ అందరికీ కూడా ఇదే విషయాన్ని వారం క్రితమే చెప్పాను. ఒక వారం తిరిగేపాటికి వర్షాల కోసం ఎదురు చూస్తున్న సీమ ప్రజలు ఎప్పుడెప్పుడు వర్షాలు తగ్గుతాయని పూర్తిగా కూడా అడిగే పరిస్థితికి కూడా రాబోతుందని, ఆ విధంగానే రాయలసీమలో తీవ్రమైన వర్షాలు గత వారం రోజులుగా కొనసాగుతున్నాయి. ఇక రానున్న అల్పపీడన ప్రభావం కొంతమేర తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకుంటే అల్పపీడనం అనేది ఉత్తరాంధ్రకు దగ్గరలో ఏర్పడుతుంది. మనకి రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, అలాగే మిగిలిన ప్రాంతాలు కొంచెం దూరంగా ఉంటాయి. కానీ ఎక్కువగా మనం చూసుకుంటే విజయవాడ కానీ, అలాగే ఇటు గుంటూరు కానీ, ఏలూరు కానీ, కాకినాడ కానీ ఈ ప్రాంతాలు మనకి కర్నూలు కానీ ఇదంతా కూడా మనకి అల్పపీడనానికి కొంతమేర దగ్గరగా ఉండే ప్రాంతాలు. కాబట్టి ఈ ప్రాంతాలపై కొంతమేర వరదలు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఈ ప్రాంతాలపై అధికంగా ప్రభావం ఈ రోజు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖ కానీ, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ జిల్లాలో కూడా ఈరోజు సాయంత్రం సమయాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా కొంతమేర వర్షాల పెరుగుదలని చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మనం చూసుకుంటే వరదలు ఖచ్చితంగా 1-2 ప్రాంతాల్లో రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే వరంగల్ వైపుగా, నల్గొండ వైపుగా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. వరంగల్ ప్రజలందరినీ కూడా వణికిస్తున్నాడు వరుణుడు. రాత్రి నుంచి కూడా తీవ్రమైన వర్షంతో పలు లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయమయ్యి మోకాళ్ళతో నీళ్ళలో కూడా చిక్కుకుంటున్న పరిస్థితి. ఇక ముఖ్యంగా ఈ రోజు విషయానికి వస్తే ఈ రోజు మనకి ఏదైతే మధ్య తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలో ఇంకా వర్షాల జోరు పెరిగే అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాద్, అలాగే వరంగల్, హన్మకొండతో పాటుగా హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. రానున్న 5-6 రోజుల పాటు ఇంకా తీవ్రతరంగా వర్షాల జోరు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. చాలా చెరువులకు కానీ, ప్రాజెక్టులకు కానీ, వాగుల్లోకి కానీ నీళ్లు స్పష్టంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. పలు ప్రాంతాల్లో వరంగల్ లేదా హైదరాబాద్ లేదా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ ఈ సిటీస్లో ఏదో ఒకటి లేదా రెండు సిటీలు వరదల్లో చిక్కుకునే అవకాశాలు కూడా స్పష్టంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా వర్షాలు పెరుగుదల ఉంటుంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఏపీ తెలంగాణకి ఒక భారీ అల్పపీడనం ముప్పు అయితే ఉంది. ఏ విధంగా అయితే మనం చూసుకుంటే లాస్ట్ ఇయర్ విజయవాడ కానీ ఖమ్మం కానీ వరదలు, బుడమేరు కానీ మున్నేరు వరదల సమయంలో ఎంత తక్కువ సమయంలో రికార్డు స్థాయి వర్షాలు చూసామో అలాంటి వర్షాలని మళ్ళీ ఈ అల్పపీడనం ప్రభావంతో మనము మధ్య కోస్తా కానీ అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, కర్నూలు కానీ, అలాగే కడప కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే ఇటు తెలంగాణలోని నల్గొండ కానీ, కరీంనగర్, వరంగల్, అలాగే హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ ఈ ప్రాంతాల్లో ఏదో ఒకటి లేదా ఒక సిటీ నుంచి 3 సిటీల వరకు వరదల్లో చిక్కుకునే అవకాశాలు రానున్న మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది వచ్చే వారం రోజుల్లో. కాబట్టి ప్రభుత్వాలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అల్పపీడనం ప్రభావంతో మనం చూసుకుంటే రానున్న 12 లేదా 13 నుంచి 17 లేదా 18 వరకు కూడా సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం ఉంది. కంటిన్యూస్గా వర్షాలు కూడా ఉండబోతున్నాయి. ఈరోజు కూడా ఎక్కువ సమయంలో మనం చూసుకుంటే సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువ చోట్ల తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. దాదాపు 2 సంవత్సరాల 2 నెలల్లోనే తక్కువ సమయంలోనే కొన్ని లక్షల మంది ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. దాదాపుగా మనం చూసుకుంటే 1,20,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించడం జరిగింది. ఈ వర్షాల గురించి ఒక 2 వారాల ముందుగానే ప్రజలందరికీ, రైతులందరికీ మనము మెరుగైన సమాచారం అప్డేట్స్ ఇస్తున్నాం. కాబట్టి రోజు రోజుకి కూడా ప్రజల్లో కానీ అలాగే రైతుల్లో కానీ మన ఛానల్పై ఇంకా ఎక్కువ గౌరవం కానీ ఆసక్తి కానీ పెరుగుతుంది. అందుకే తక్కువ సమయంలోనే ఇన్ని లక్షల మంది మన ఛానల్ని ఆదరించడం జరిగింది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించిన 1,20,000 సబ్స్క్రైబర్లకు మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.